ఆల్రెడీ అమలోలే చెప్తున్నారు, మేడం ముందే చెప్తున్నారు డైరెక్ట్. అమలోల పేర్ల మీద నలభై మేము పొద్దుగాల సాయంత్రం నిలబడితే మాకు బస్తాలు దొరకలేవు. వాళ్ళు గట్టిగా ఇంకా ప్రూఫ్ ఏం కావాలి
రోజు రెండు వందలు అమ్ముకుంటాను నేను. ఇంకా మారకపోతే ఎట్లా?
చెప్పండి. ఇక
ఒకసారి ఇచ్చిపెట్టి ఇప్పుడు ఇరవై రోజులు ఇచ్చిపెట్టామంట.
చర్యలు తీసుకోవాలి,
బ్లాక్ చేసిన యూరియా యజమానులపై వెంటనే బ్లాక్ చేసిన యజమానులపై వెంటనే బ్లాక్ చేసిన యూరియా బ్లాక్ చేసిన పట్ల షాప్ యజమానుల వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం. మీరున్నారు గారు మాట్లాడితే మనం ఇచ్చిపెట్టినా నేను.
అంటే అధికారులు మీరు ఎంత మంచిగా ఉన్నా కూడా అంటే మేము అంత మాకంటే
రెండు వందలు అమ్ముకుంటాడు ఆయన.
మీరు ఆఫీసర్ల ముందే దొంగతనంగా అమ్ముకుంటారు కదా, మీరు దొంగలు. మీరు మేము ప్రూఫ్తో సహా మేడం ముందు చెప్తున్నారు మీరు మేము అమ్ముకున్న హమలో కానీ ఇంకేం కాలే.
పొద్దున్న వేడి చేస్తాం ఆయన కోసం. ఇదేమో జరుగుతుంది, పొద్దున్న ఏమో చేస్తాడు, ఏమో చేస్తాడు.
రాజ్యం దోపిడి రాజ్యం.
బ్లాక్ చేసిన యజమా షాప్ యజమానులపై వెంటనే
जादू आपण जाना
ఆయన మీద ఇప్పుడు రోజు రెండు వందలు ఆయనకే రెండు వందలు రాసిర్రి, ఆయనకే రెండు వందల రైతులు రాసేయకూరి.
దీనికన్నా ఎక్కువ ప్రూఫ్ ఏం కావాలి దీంట్లో చేయడానికి మనకు?
ఒకటే మేడం,
మాకు ఏవో ఆల్రెడీ మాకు చిట్టి రాసి ఇచ్చింది. మూడు వందల బస్తాల్లో ఎంత షాపు పంపించారు. అయితే మాకు బస్తాలు రాలేదు. ఎందుకు రాలేదని మేము నిలదీస్తే, మేడంను తీసుకొచ్చి ఇక్కడ నిలదీస్తే ఆల్రెడీ షాప్ ఆయన ఏం చెప్తుందంటే మేము నలభై బస్తాలు హమాలోకి ఇచ్చేసినాము, ఎందుకంటే వాళ్ళకి ఇవ్వకపోతే మాకు పని చేస్తలేరు అని వాళ్ళు చెప్తున్నారు. మేడం ఏం చెప్తుందంటే నా పర్మిషన్ లేకుంటే మీరు ఎలా ఇచ్చారు అని మేడం అడిగితే కూడా మాకు బస్తాలు లేదు. ఇప్పుడు దాకా నలభై బస్తాలు మేము లైన్లో నిలబడితే మాకు బస్తాలు దొరకడం లేదు. వీళ్ళు షాప్ వాళ్ళు హమాల పేరు మీద నలభై బస్తాలు అదనంగా అమ్ముకున్నారు అమ్ముకున్నారు ఆల్రెడీ.
బయట అమ్ముకుంటారు బ్లాక్ లో.
ఇప్పుడు ఇప్పుడు మాకు టోకెన్ నంబర్ గా మూడు వందల బస్తాలు ప్రతి రైతులకు ఇచ్చినట్టు మీరు ప్రూఫ్ చూపెట్టండి.
మా దగ్గర టోకెన్స్ ఉన్నాయి. మేము మళ్ళీ అడిగితే వాళ్ళు ఏమంటారు, దౌర్జన్యంగా వాళ్ళు ఏమంటారు అంటే మేము ఇట్లనే అమ్ముకుంటాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, మాకు సంబంధం లేదు.
టోకెన్స్ ఉన్నాయండి, ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీరు సీట్ చెప్తారా చేసుకోండి, ఫైన్ చేయండి అని ఆల్రెడీ చెప్తున్నారు.
మళ్ళీ టోకెన్లు ఇచ్చేసి మళ్ళీ రాసుకోని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మీరు ఏడిపోతే ఏడిపో అడిగిపో అని చెప్పేసి.
ఫ్రాడ్ జరిగిందని ఒప్పుకుంటున్నారు నిర్భయంగా.
మేము ఇంకోటి సార్, గ్రోమర్లకు వెళ్ళాం మేము ఆ రోజు. గ్రోమర్ వెనకాల మళ్ళీ స్టాంపేజ్ ఇచ్చారు. ఏంటంటే మీకు ఈ రోజు రాలేదు, మళ్ళీ మేము ఇస్తామని చెప్పేసి అక్కడ స్టాంపేజ్ ఇచ్చారు. మేము మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. ఈ రోజు కూడా ఇక్కడ కూడా మళ్ళీ అదే పరిస్థితి మాకు జరుగుతా ఉంది.
వీళ్ళు హమాల పేరు మీద బ్లాక్లు అమ్ముకుంటున్నారు బయట,
వీళ్ళే బ్లాక్ అనుకుంటా ఉన్నాం.
డైరెక్ట్ మేడం ముందే చెప్తున్నారు.
వీళ్ళకు షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారు, నోటీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంది, షోకాజ్ నోటీస్ ఇచ్చారు.
మేడం నోటీస్ రండి, మేడం మాట్లాడేయండి, మేడం తోటి మాట్లాడండి, లెటర్ తీసుకోండి.
నోటీస్ కూడా వాళ్ళకి మేడమే ఇచ్చారు.
ఇలా మేము మూడు వందల బస్తాలకు టోకెన్లు ఇచ్చినాము. టోకెన్లు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇంకో ఇరవై ఐదు మందికి తక్కువ పడ్డాయి. ఎందుకు పడ్డాయి అని అడుగుతుంటే హమాలి వాళ్ళు తీసుకెళ్ళారు అని అన్నారు. మా పర్మిషన్ లేకుండా మీరు హమాలి వాళ్ళకి ఎందుకు ఇవ్వడం అని జరిగి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. వీళ్ళకు రాసిన టోకెన్ల కంటే ఎందుకు మిగిలిపోయినాయని వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు ఈ నోటీస్ ప్రకారం వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఎవరికి అమ్ముకున్నారు ఏంది అనేది. ఎక్స్ప్లెనేషన్ ఇవ్వని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. రేపటి వరకు ఇవ్వాలి.
ఆయన పోతే నేను నిన్ను తీసుకుంటావా? నువ్వు అనుకున్నావా?
మేడం మాట్లాడకపోతే ఏంటిది?
చేయాలి, ఎంక్వైరీ చేయి. షాప్ కూసో, షాప్ దగ్గర కూసో, అలా కూసోవే. వందల మంది న్యాయం జరుగుతుంది. పొద్దుంచిన పొద్దుక రైతులంతా పాపం కష్టపడతా అంటే సిగ్గుచేరం లేకుండా
కూర్చున్నాడే ఇక.
ఈయన వచ్చి ఏదో చేసేసారు.
బస్తాలు తీసుకురావాలి. ఇప్పుడు ఎక్కడ పోయినా రోజు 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 ప్రాంతంలో గత నెల పదిహేను రోజుల నుంచి సరిపడే యూరియా దొరకక రైతంతా రైతులందరూ అనేక ఇబ్బందులు పడుతుంటే, రోజుల పాటు తిరుగుతుంటే పని పాట వదిలిపెట్టుకొని పొద్దున ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎక్కడ ఎరువులు వస్తాయి, ఏ దుకాణంలో ఎరువులు వస్తాయి, ఏ అధికారి ఏం చెప్తారని చెప్పేసి వాళ్ళ చుట్టూ తిరుగుతుంటే వచ్చిన యూరియాను కొంతమంది పట్లేర్ షాప్ యజమానులు కావాలని చెప్పేసి వచ్చిన యూ యూరియాను బ్లాక్ చేసి బయట ఎక్కువ ధరలకు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ అనుచరులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అనుచరులకు రైతులకు అయితే తప్పేం లేదు. ఎక్కువ ధరకు ఎందుకు అడుగుతున్నాం అడుగుతాం ఎందుకు అమ్ముకుంటున్నాం అడుగుతున్నాం. అదేవిధంగా మబ్బుల నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటలకు వస్తే లైన్లో పడితే ఐదు వందలు ఆరు వందల బస్తాలు వస్తే అందుకని రెండు వందల మూడు వందల బాగా బస్తాలు మాయం చేసి మిగతా రెండు వందల మూడు వందలు ఇస్తే ఏం సరిపోతాయని అడుగుతున్నాం. అధికారులకు మొన్ననే విజ్ఞప్తి చేసినాం, వ్యవసాయ అధికారులకు ఫర్టిలైజర్ షాప్ యజమానులు బ్లాక్ చేస్తున్నారు, బయట అమ్ముకుంటారు, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు. ఇవాళ రైతులు పొద్దుగాల ఉదయం ఆ ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు నించాలి ఈ టైం వరకు ఉంటే అన్నదాతలో ఫర్టిలైజర్ ఎరువుల దుకాణంలో ఐదు వందల యాభై బస్తాలు వచ్చినాయని చెప్తే నాలుగు క్యూలు నిలబడడం జరిగింది.
దాదాపు మూడు వందల యాభై బస్తాల పైన అయిపోయిన తర్వాత అయిపోయినా చెప్పి చెప్పడం జరిగింది. మరి మిగతా బస్తాలు ఏడువైనా అడిగినాం. రైతులకు రాసిచ్చిన చిట్టుల మీద రాసిన వ్యవసాయ అధికారులు ఆ చిట్టులు ఎందుకు మిగిలిన అడుగుతున్నాం. మీకు ఎంత స్టాక్ వచ్చిందో తెలుసు అధికారులకు, మరి ఎందుకు మిగులుతాయని అడుగుతున్నాం. ఆ చిట్టులు చిట్టులకు ఇవ్వకుండా ఆ బస్తాలు ఏమైనా అడుగుతున్నాం. బస్తా ఏదైతే షాపులకు రాసిండ్రో ఆ షాపులు ఎందుకు లేవని అడుగుతున్నాం. మేము మొదటి నుంచే బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. సరిపడా ఎరువులు అందుతలేవు, వచ్చిన ఎరువులను బ్లాక్ చేయకుండా చూడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎక్కువ ధరలకు అమ్ముకోవాలి అమ్ముకోకుండా చూడాలని చెప్పి అడగడం జరిగింది. ఇవాళ జరిగేది ఎక్కువ ధరకు అమ్ముతున్నారు, ఎక్కడో బ్లాక్ చేసినట్టు కనబడుతుంది. అలా ఇలా ప్రభుత్వం సరిపడే ఎరువులు పంపించే పరిస్థితి లేదు. ఇలా బ్లాక్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఎక్కువ ధరతే ఎక్కువ ధరలకు అమ్మితే చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, రైతులకు అన్యాయం చేద్దని చెప్పి షాప్ యజమానులకు కోరుతున్నాం. బట్టల షాప్ యజమానులకు వాళ్ళు ఏమైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకోండి, లేకపోతే మీకు వచ్చిన యూరియాను తప్పకుండా వంచాలి. రోజులో ఒక్క యూరియా బస్తా కావాలంటే నాలుగు రోజులు తిరగాల్సిన పరిస్థితి ఉన్నది. అలా ఒక ఎకరానికి నాలుగు బస్తాలు వేస్తే పన్నెండు రోజులు తిరిగితే ఏ రకంగా ఇలా రైతులు ఇలా ఉండే పరిస్థితి ఉన్నది. కష్టపడుతున్నారు, పొద్దున్నాక పడోదులు పెట్టుకుంటారు, ఆర్థికంగా నష్టపోతున్నారు. రెండు ఎకరాల పైన వాళ్ళు రెండు బస్తాలు, ఎనిమిది బస్తాలు, పది బస్తాలు కావాలంటే ఇరవై రోజులు తిరిగాల్సిన పరిస్థితి ఉన్నది. అలా రోజు వస్తున్నారు, రోజు వస్తున్నారు, రైతులు అడుగుతున్నారు, ప్రభుత్వం అంటుంది. పట్టార్ షాప్ యజమానులు వీళ్ళు వచ్చారు, వాళ్ళు చెప్తారు, తప్పుడు తడకగా ప్రభుత్వాన్ని నివేదిస్తారు. ఒక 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 ఎకరానికి నాలుగు బస్తాలు పడితే ఒక బస్తా దొరికితే ఏం చేస్తారని అడుగుతున్నాము. మేము ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, బ్లాక్ చేసిన పట్టార్ షాప్ యజమానులపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎక్కువ ధరలు అమ్మిన పట్టార్ షాప్ యజమానులపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా నెల పదిహేను రోజులు అవుతుంది ఎరువులు సక్రమంగా రాక. ఇప్పటికే పంట ఎదిగింది, దిగుబడి వస్తుందో రాదని భయాందోళన. కనీసం సరిపడే ఎరువులు ఇప్పటికైనా అందించాలి. అంతా ఎదుగుదల జరిగింది, వాళ్ళకు భయాందోళన ఉన్నది కాబట్టి ప్రభుత్వమో వస్తుందని చెప్పని చెప్పడం జరిగింది. వచ్చిన ఎరువులను సక్రమంగా పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకునే పరిస్థితులు లేదు. ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు కాబట్టి ఏదైతే వచ్చిన ఎరువులు సక్రమంగా పంచేలా పంచే విధంగా వ్యవసాయ అధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా ఉద్యమిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.